ఈ కట్ వర్క్ బ్లౌజ్ని స్టిచ్ చేయడానికి స్కేల్ ఉండాలి, స్కేల్ ఉంటేనే షేప్స్ అనేది కరెక్ట్గా వస్తాయని చెప్పేసి అనుకుంటాం కదా. మన దగ్గర ఉండే కార్డ్బోర్డ్తో కూడా మనం కట్ వర్క్ షేప్ని అనేది డ్రా చేసుకోవచ్చు. హైట్ ముప్పావు ఇంచు, విడ్త్ వచ్చేసరికి హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఓపెన్ చేస్తే వన్ ఇంచ్ అవుతుంది కదా. సో దాని ప్రకారం ఇలా ఒక బాక్స్ బాక్స్ లోపల హాఫ్ సర్కిల్ లాగా డ్రా చేసుకొని దాని ప్రకారం కట్ చేసుకున్నాను. తర్వాత బక్రం షీట్ పైన నేను ఒరిజినల్ నెక్ కంటే కూడా హాఫ్ ఇంచ్ అనేది కిందకు డౌన్ చేశాను. సో ఎందుకు డౌన్ చేశాను అనేది లాంగ్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు క్రింద లింక్ అనేది ట్యాగ్ చేశాను, రీడైరెక్ట్ అయిపోయి చూసేయండి. అండ్ ఇలాంటి కట్ వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేయడానికి మీ ఏరియాలో ఎంత ఛార్జ్ చేస్తారో కామెంట్ చేయండి. అలానే twenty four days twenty four blouse models అనేది స్టార్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.